ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు మీనా ప్రభావతి మనోజ్ ఆడుతున్న గిల్ట్ నగల్ డ్రామాని బయట పెట్టాలని రవి శృతి దగ్గరికి వస్తారు. శృతి నేను హెల్ప్ చేస్తానని చెప్పి నేను ఎలాగూ డబ్బింగ్ వాయిస్ చెప్తాను కాబట్టి గొంతు మార్చి మనోజ్కి ఫోన్ చేస్తాను, కానీ ఏదైనా చిన్న ఆధారం కావాలి కదా అనగానే ఉంది డబ్బుడబ్బమ్మా, ఎందుకంటే ఆ గదిలో ఇదిగో నకిలీ నగలు ఉన్న వస్తువులు ఏమేం వస్తువులు అన్నది రాసి ఉంది. అది ఒకవేళ నేను అందరికీ చూపించచ్చు, కానీ నేను కొనలేదని దబా ఇచ్చేస్తారు, అందుకే నేను తీసుకొచ్చాను అనగానే మరి నాకెందుకు చెప్పలేదండి అని అంటుంది మీనా. చూడు మీనా, చెప్తే ఏం చేస్తావు చెప్పు, నిలదీస్తావు. వాళ్ళు ఒరిజినల్ నగల్నే అమ్మేసుకొని ఇప్పుడేమో నకిలీ నగల్ని మీ పుట్టింటోళ్ళ మీద మా సుసీ డార్లింగ్ మీద తోసేస్తుంది మా అమ్మ. మరి ఈ పేపర్ చూపిస్తే ఇక నువ్వే కొన్నావేమోని నీ మీదకి నెట్టేస్తుంది, అందుకే ఈ పేపర్ తీసుకొచ్చాను, ఖచ్చితంగా ఈ అడ్రస్లోనే కొన్నారు అనగానే అలా అయితే నేను కొన్న వ్యక్తి ఎవరయ్యి ఉంటుందని ఫోన్ చేయను అని అంటూ ఉంటుంది. ఇక శృతి ఇంకెవరు, ఆ మనోజ్ గాడే అనగానే మనోజ్కి ఫోన్ చేస్తుంది శృతి. ఎవరు మీరు అనగానే నేను, మీరు మూడు రోజుల క్రితం ఒక గిల్ట్ నగర్ షాప్కి వచ్చారు కదా, ఆ షాపులో ఈరోజు లక్కీ డ్రా తీస్తున్నాము, అందుకే మీరు పేరిచ్చారు కదా, మీ పేరుకి మేము ఫోన్ చేశాము అనగానే నేను ఫోన్ నెంబర్కి ఇచ్చింది నా పేరు కాదే అనగానే మీ పేరు కాకపోతే మీరెందుకు లిఫ్ట్ చేశారు అని అంటుంది శృతి. ఆ నేనే, ఇంతకీ గిఫ్ట్ ఏమిస్తారు అని అంటారు. పెద్ద టీవీ ఇస్తాము అనగానే అమ్మయ్య పెద్ద టీవీనా, ఎన్ని ఇంచెస్ అనగానే సిక్స్టీ ఫోర్ ఇంచెస్ అని చెప్పి అంటుంది శృతి. అమ్మయ్య లక్ష రూపాయల టీవీ బహుమతిగా వచ్చినప్పుడు నేనెందుకు వెళ్లకుండా ఉంటాను అని చెప్పి ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి మనోజ్ రోహిణి దగ్గరికి వస్తారు. రోహిణి డల్గా అనిపిస్తుంది. ఏమైంది రోహిణి? ఇప్పుడే లక్ష రూపాయల గిరాకీ వచ్చింది అనగానే ఏంటా గిరాకీ అని అంటుంది ఇక రోహిణి. అంటే చెప్పకూడదు కానీ వెళ్ళి వచ్చాక నేను నీకు అన్ని నిజాలు చెప్తాను అనగానే నిజాలంటున్నావేంటి మనోజ్, షాప్లో పడుకుంటున్నావు, పైగా ఇప్పుడేమో ఫోన్ వచ్చింది, లక్ష రూపాయలు లాభం వచ్చింది అంటున్నావు, ఏంటో మనోజ్ నాకేమీ అర్థం కావటం లేదు, సరే త్వరగా వెళ్ళు, నేను షాప్లో కూర్చుంటాలే అని అంటుంది రోహిణి. ఇక మనోజ్ అక్కడ హోల్సేల్ షాపు నాకు ఖచ్చితంగా గిఫ్ట్ వస్తుందని చెప్పారు, వెళ్ళాలి అని చెప్పి వెళ్తూ ఇక సగం దూరంలో ఆగిపోతాడు. అక్కడ బాలు మీనా నుంచుని ఉండడం చూసి అమ్మో పగడ్బందీగా నా మీద ప్లాన్ వేశారు, అమ్మ చెప్పినట్టు బాలు ఎలాగైనా నన్ను పట్టించాలని నేను గిల్టి నగలు కొన్న షాపు దగ్గర కాపుగాసి నన్ను రప్పించి నన్ను ఇరికిద్దామని. అమ్మో జాగ్రత్తగా ఉండాలి, ఫోన్ చేసింది వీళ్ళే అన్నమాట అని చెప్పి మనోజ్ వాళ్ళిద్దరినీ చూసి వెనక్కి వచ్చేస్తారు. ఏంటి మనోజ్ టీవీ తీసుకొస్తానన్నావు, లక్ష రూపాయలు ప్రైజ్ అన్నావు అనగానే, నేనెప్పుడు చెప్పాను రోహిణి, నువ్వు ఊహించుకున్నావా అనగానే, అవును ఇందాక నువ్వు నిద్రపోతే కల నాకొచ్చింది. ఎందుకు మనోజ్ నువ్వు ఈ మధ్య ఇంత బద్ధకంగా ఉన్నావు అని అంటూ ఉంటుంది రోహిణి. చాలాసేపు అవడంతో మనోజ్ రాడు. ఇంకొకసారి ఫోన్ చేయడంతో నేనెక్కడా ఏ వస్తువులు కొనలేదు, ఫోను స్విచ్ ఆఫ్ అవుతుంది, పెట్టేయండి అని చెప్పి ఇక కావాలనే మనోజ్ పెట్టేయడంతో వాడికి తెలిసిపోయినట్టుంది మీనా, అందుకే వాడు మనల్ని చూసి వెళ్ళిపోయాడు, ఇప్పుడు అసలైన డ్రామా ఆడదాంలే అని చెప్పి అంటుంది అంటారు బాలు. అయితే నేను ఇంటికి వెళ్ళనా అని అంటుంది. నువ్వు ఇంటికి వెళ్ళడం కాదు, నువ్వు కూడా మాతో పాటురా అని చెప్పి బాలు, మీనా, రాజేష్ మనోజ్ షాప్కి వస్తారు. ఇక మనోజ్ ఏరా ఏమైంది అనగానే బీరువా కావాలి రాజేష్కి అని అంటారు. అప్పుడు నేను ఇవ్వనన్నాను కదా, ఇప్పుడు మళ్ళీ వచ్చారేంటి అనగానే, ఆగు మనోజ్, చూడు బాలు, ఖచ్చితంగా వస్తువులు అమ్మాలి, లేని వాళ్ళు కాదు ఉన్నవాళ్ళు కాదు, చెప్పండి రాజేష్ మీకు ఎలాంటి బీరువా కావాలి అని అంటుంది రోహిణి. ఇక మొత్తం చెప్తూ ఉంటారు ఇక రాజేష్. ఇంతలో మరోసారి ఫోన్ వస్తుంది మనోజ్కి. ఇదేంటి ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి అని చెప్పి ఇక పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి వెళ్తారు. మీనా, రాజేష్కి నీకు బీరువా ఎలాగా ఉంటుందో సెలక్షన్ తెలుసు కదా, చూపించు అని చెప్పి మనోజ్ని ఫాలో అవుతారు బాలు. మనోజ్ పోలీస్ స్టేషన్కి వస్తారు. సార్ మీరేంటి ఫోన్ చేశారు అనగానే, నువ్వు అప్పుడు మోసపోయావు కదా, నాలుగు లక్షల ఫర్నిచర్ వాళ్ళని పట్టుకున్నాము, రికవరీ అయ్యింది, తీసుకువెళ్ళు అని చెప్పి అంటారు. అమ్మయ్య, అమ్మో ఈరోజు నక్కతోక తొక్కాను, నాలుగు లక్షల ఫర్నిచర్ రిటర్న్ వచ్చేస్తుంది, అమ్మయ్య ఇప్పుడు నేనేం చెప్పాలి, నాకు ప్రైజ్ మనీ వచ్చిందని రోహిణికి చెప్తాను, ఇక మూడు లక్షలు ఈ నెలలో లాభాల మీద లాభాలు వచ్చేసాయని, అలాగే ఫర్నిచరు నేను ముందే తెప్పించారని చెప్పి రోహిణికి చెప్పాలి. సరే sir, thank you so much అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతకీ ఈ నాలుగు లక్షలు జాగ్రత్తగా ఫర్నిచర్ షాప్లో పెట్టావు, నాలుగు లక్షలంటే మాటలు కాదు, జాగ్రత్తగా అమ్ము, ఎందుకంటే నిన్ను నమ్మి నీ భార్య మీ అమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళని మోసం చేస్తూ ఇలా బ్రతకద్దు అనగానే, నేనెప్పుడు మోసం చేశాను అని అని అంటారు మనోజ్. మరి ఫర్నిచర్ దొరికిందని చెప్పగానే భార్యకి తల్లికి ఫోన్ చేసి హ్యాపీగా పంచుకుంటారు చాలామంది, నువ్వేమో నువ్వే లక్షలు మింగినట్టు ముఖం పెట్టావు అని అంటారు పోలీస్. నిజంగా చెప్పావు సార్, వీడు లక్షలు మింగినోడే, వీడు ఎవరి చేతిలోనో మోసపోయి ఇప్పుడేమో మా అమ్మావతి దగ్గరికి వెళ్ళి మీనా నగల్ని అడుక్కుని ఉంటాడు. ఆవిడ గారు ఈయన మీద ప్రేమ ఎక్కువ ఉండి ఆ నగలు ఇచ్చేసుంటుంది. ఇక వీడు రోహిణి దగ్గర సేవ్ అయిపోయి ఉంటాడు. ఇప్పుడు ఫర్నిచర్ దొరికింది కాబట్టి ఒకవేళ అసలు నిజం ఒప్పుకొని మీనా నగల డబ్బులు ఇస్తే పర్వాలేదు, లేకపోతే వీడి అసలు సిసలైన సినిమా వీడియో తీశాను కదా, అందరి ముందు బయట పెడతాను అని చెప్పి ఇక బాలు ఊపిరి పీల్చుకొని ఇక షాప్కొస్తారు. ఒరే రాజేష్, మొన్న బీరువా కొనుక్కున్నావు కదా, ఇప్పుడు రోహిణి అంత బాగా పార్లరమ్మ చూపిస్తుంది, ఇప్పుడు నువ్వు కొనుక్కోవాలంటే డబ్బులుండాలి కదా అనగానే, పర్లేదు బాలు తీసుకువెళ్ళి వచ్చే నెలవు అనగానే, పార్లరమ్మ నువ్వు ఇలా దాన ధర్మాలు చేస్తూ ఉంటే అదిగో లక్షలు మింగినోడు లక్షలు తీసుకొని వస్తాడేమో అనగానే, అవును నాకు నాలుగు లక్షల లాభం వచ్చింది అనగానే, మనోజ్ నాలుగు లక్షలా అనగానే, సరే రోహిణి వాళ్ళేం కొనలేదుగా, వాళ్ళు వెళ్ళిపోయాక చెప్తాలే అని అంటారు మనోజ్. ఇక మీనాకి సైగ చేస్తారు బాలు. ముగ్గురు బయటికి వెళ్ళిపోతారు. ఏంటి మనోజ్ ఏంటంత సంతోషంగా ఉన్నావు అనగానే, నాకు మూడు లక్షలు లాభం వచ్చింది, ఒక లక్ష ఇందాక చెప్పాను కదా ప్రైజ్ మనీ ఇస్తారని, ఆ ప్రైజ్ మనీ వచ్చింది అనగానే, అబ్బా మనోజ్ నిజంగా నువ్వు నిద్రపోతూ ఉంటే ఏదో అనుకున్నాను, మూడు లక్షల లాభం ఎలా వచ్చింది అనగానే, ఇదిగో ఇలా వచ్చింది అని అంటారు మనోజ్. అమ్మయ్య పోనీలే, ఎందుకంటే మనం పెట్టుబడి పెట్టిన డబ్బులకి లాభం రాకపోయినా నష్టం రాకూడదనుకున్నాను, కానీ లాభం వచ్చింది. ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్దాము అనగానే, వద్దు రోహిణి, ఇప్పటికే మన మీద మన ఇంట్లో వాళ్ళ కళ్ళున్నాయి, మనం ఇలా తెలియకుండా డబ్బులు దాచుకోవాలి అనగానే, సరే మనోజ్ నేను వెళ్తున్నాను అనగానే, నేను వచ్చేస్తాను అని చెప్పి ఇద్దరు కలిసి ఇంటికి వస్తారు మనోజ్ రోహిణి. ఇక మీనా ఇంటికి వస్తుంది. ఏంటే పొద్దున్న నుండి ఎక్కడ తిరిగావు? అమ్మేసిన నగల్ని గిల్టి నగల్ని మార్చడానికి ఎవరు కొనరే అనగానే, అవునత్తయ్య ఎవరు కొనరు కాబట్టి గిల్టి నగలు నా ముఖాన కొట్టారు. మామయ్య తినబోతూ రుచి ఎప్పుడూ చూడకూడదు, ఉప్పు మాత్రం చూసి కరెక్ట్గా కలుపుకోవాలి అనగానే, అవునమ్మ మీనా, బాలు ఏడి అనగానే, వస్తున్నారు మామయ్య అని అంటుంది. ఇక మీనా, ఏరా ఇంత సంతోషంగా ఉన్నావేంటి అనగానే, అమ్మా అమ్మా నీకు విషయం చెప్పనా అనగానే, ఏం చెప్తావురా అని అంటుంది. అయ్యో అత్తయ్య మనోజ్ చెప్పొద్దని చెప్పి చెప్పేస్తున్నాడు. మనోజ్కి నాలుగు లక్షలు లాభాలు వచ్చాయి, ఒక లక్ష గిఫ్ట్గా వచ్చింది అని అంటుంది రోహిణి. అవునా పార్లరమ్మా ఎలా వచ్చాయి అనగానే, చెప్పు మనోజ్, నువ్వు ఫర్నిచర్లో ఎంత బాగా అమ్మావో చెప్పు అనగానే అంటే అమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఒరే నువ్వు నష్టపోయిన డబ్బులు రికవరీ అయ్యాయా అని అంటుంది ప్రభావతి. అవునమ్మా అనగానే మరి నాలుగు లక్షలు వచ్చినప్పుడు మీనా నగల్ని సేమ్ అలాంటి నగలే తీసుకొచ్చి పెట్టేయచ్చు కదా అని అంటుంది. అంటే అమ్మా ఇప్పుడు పెడితే డౌట్ వస్తుంది, అయినా ఎలాగూ గిల్ట్ నగలు అన్నాం కదా అవసరం లేదు అనగానే ఇక ప్రభావతికి కోపం వస్తూ ఉంటుంది. ఏంటి అమ్మావతి గుసగుసలాడుతున్నారు, నాలుగు లక్షలు లాభం వచ్చిందంటే నమ్మలేకపోతున్నావా? నాన్న వీడికి నాలుగు లక్షల లాభం ఎలా వచ్చిందో నేను చెప్తాను వినండి అని చెప్పి ఇక పోలీస్ స్టేషన్లో వీడియోని బయట పెడతారు బాలు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంటిల్లపాది. బాలు నువ్వు చెప్తున్నది అనగానే పార్లరమ్మా వీడు ఎవడి చేతిలోనో మోసపోయాడు, ఆ మోసపోయింది రికవరీ కావాలంటే అమ్మావతి కాళ్ళు పట్టాలి. అమ్మావతికి అనాథల్లాగా ఏమీ చేయలేని వాళ్ళలాగా కటిక బీదవాళ్ళలాగా కష్టపడతామే గాని దేనికి పనికిరాని వాళ్ళలాగా నేను మీనా కనిపిస్తాము. మీనా నగలు ఉన్నాయి కదా వీడి చేతికిచ్చింది, వీడేమో ఆ నాలుగు లక్షలతో లాభాల పాట పడుతున్నట్టు కవరింగ్ ఇచ్చాడు ఈ వారం రోజులు. తరువాత వాడు ఫ్రాడ్ చేసిన వాడు పోలీసులు రికవరీ చేసి ఇప్పుడిచ్చినా వీడు ప్రాణం ఒప్పుకోవటం లేదు. వీడు రూపాయి ఎవరికి పెట్టడు, మోసపోయినా వేరే వాళ్ళ సొమ్ముతోనే అవి కట్టించేస్తాడు. చూడండి నాన్న వీడు బాగోతం అని చెప్పేసరికి ఇక సత్యానికి కోపం వస్తుంది. మనోజ్ చెంప పగలగొడతారు. చెప్పరా లాభాలు వచ్చాయని అబద్ధాలు చెప్తూ ఇంటి కోడలి నగలు తీసుకువెళ్ళి అమ్మేసుకొని ఇప్పుడు కనీసం మోసపోయాను అవి రికవరీ అయ్యాయి ఇదిగోండి నాన్న అని నువ్వు చెప్పలేదు అంటే నువ్వు మోసం చేయడానికే తయారయ్యావు చెప్పు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ప్రభావతి అయిపోయింది, ఈరోజు నా పని అయిపోయింది, వీడి వల్ల నా పరువు ప్రతిష్ట అంతా పోయింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ప్రభా నిజం చెప్తావా లేకపోతే ఇంటి నుండి గెంటేయాలా అని అంటారు. ఇంటి నుండి నేనెందుకు వెళ్తాను, నా ఇల్లు అని చెప్పి అంటుంది. ఛీ, నీ ఇల్లు అని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదు. నీ కొడుకు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుతూ మీనాని తన పుట్టింటి వాళ్ళని మా అమ్మని అనుమానిస్తూ గిల్టు నగలు ఇచ్చావని చెప్తావా? నువ్వు నీ జన్మ, నీలాంటి మనిషి ఇంట్లో ఉంటే పాపాలు మాకు చుట్టుకుంటాయి. బాలు నువ్వు మీనా మనం వెళ్ళిపోదాము అనగానే మీ కాళ్ళు పట్టుకుంటాను వెళ్ళొద్దు అనగానే ఛీ నోర్మి, ఇది నీ ఇల్లు, నేను కట్టినా ఇది నీ ఇల్లే అంటున్నావు. నువ్వు మనిషివి కాదు, ఆడరూపంలో ఉన్న రాక్షసివి. ఇంకా ఇంకా ఎవరిని మోసం చేస్తావు? ఆ నోరు వేసుకొని ఎంతమందికి డబా ఇస్తావు?
వాళ్ళిద్దరూ పొద్దున లేచినప్పటి నుండి కష్టపడుతూ ఇంటి కోసం ఆలోచిస్తున్నారు. కనీసం రాత్రిపూట సరైన నిద్ర లేకుండా దోమలకి అలాగే ఈగలకి పడుకుంటూ ఎవరికీ ఆ విషయం చెప్పకుండా వాళ్ళ మనసుల్లోనే వాళ్ళు దాచుకుంటున్నారు. కానీ మీకు వాళ్ళ మీద జాలి లేకపోగా వాళ్ళని అనుమానం కడుతూ దొంగలు కడతావా? అసలు నువ్వు జన్మ ఎలా ఎత్తావు అని అంటారు సత్యం. నాన్న ఇంక తిట్టద్దు, ఎందుకంటే ఇదిగో ఈ మనోజ్ గారిని నమ్మి ఆవిడగారు నిండా మోసపోయారు. కానీ ఆవిడగారు మీనా పైన పుట్టింటి వాళ్ళపైన మొత్తం వేసేసి ఇక ఆ నగల్ని మాయం చేయాలనుకున్నారు. ఒరే ఇప్పటికైనా మీనా నగలు ఎంతవరకు వచ్చాయో అంత డబ్బులు వచ్చాయి కాబట్టి ఇచ్చేసేయండి అనగానే మనోజ్ ఇచ్చే, ఇంకా ఇలాంటి పనులు ఎన్ని చేస్తావు? నిజం చెప్పాలంటే నా బ్రతుకు మీదే నాకు అసహ్యం అనిపిస్తుంది అని చెప్పి రోహిణి ఇక మీనా డబ్బుల్ని బాలు మీనా చేతికి ఇచ్చేసి పైకి వెళ్ళిపోతుంది. ఇక సత్యం, అమ్మ మీనా, నిజం చెప్పాలి అంటే ఇలాంటి అత్తగారితో ఎవ్వరూ ఏగలేరు అనగానే, వద్దు మామయ్య, మా వల్ల అత్తయ్యకి మీకు పొరపొచ్చులు వద్దు అని అంటుంది. అది మీనా ఆంటీ, నిజం చెప్పాలంటే మనోజ్ వైపు వైపు ఎప్పుడూ మోసం ఉంటుంది. కానీ ఈసారి తనకి మీరు సహాయం చేస్తూ పాపం గ్రానీని మీనాని అనుమానిస్తున్నారు. మీ వయసుకి మాలాంటి వారికి చెప్పాలే గాని చెప్పించకూడదు. అలాగే నా నగలు కూడా నాకు ఇచ్చేయండి అని అంటుంది శృతి. ఇవ్వవే అని అంటారు. ఇక నగల్ని శృతికి ఇచ్చేస్తుంది. శృతికి రవి అంటారు, చూడు శృతి, ఇంట్లో ఉండడం అంత సేఫ్ కాదు, మీ అమ్మ వాళ్ళకి ఇచ్చేసే. ఒకవేళ ఇలాంటిది ఎప్పుడైనా జరిగింది అంటే మీ అమ్మ మా నాన్నగారు పరువు తీస్తుంది అనగానే, అవును రవి, ఎందుకంటే ఈ ఇంట్లో అందరూ మంచివాళ్లే, మనోజ్ ఆంటీ తప్పించి అని చెప్పి అంటూ పైకి వెళ్ళిపోతుంది. ఇక మీనా ప్రభావతి దగ్గరికి వస్తుంది. చూసారా అత్తయ్య, మీ కోడళ్ళే మిమ్మల్ని చీదరించుకుంటున్నారు అంటే మీరు ఏం చేస్తున్నారు అన్నది ఇప్పటికైనా మీకు అర్థమవుతుందా? నిజమే, నేను పేదింటి దాన్నే, కానీ నేనేంటి అన్నది నాకంటే ఎక్కువగా మీకే తెలుసు. నా పుట్టింటి వాళ్ళు ఒక్క రూపాయి కూడా నా నుండి ఆశించటం లేదు. కానీ పదే పదే నా పుట్టింటి వాళ్ళని దొంగలు చేస్తున్నారు. కానీ మీరు మీ కొడుకు దొంగని ఇంట్లో అందరూ తెలుసుకున్నారు. ఇకపై దొంగ అన్న సంగతి ఎత్తద్దు, ఎందుకంటే మన పిల్లలు ఏంటి అనేది తెలిసాక ఎదుటి వాళ్ళ వైపు వేలు చూపించండి అని అంటుంది మీనా. తెల్లగా తెల్లవారుతుంది. ప్రభావతికి నూట ఐదు జ్వరం వచ్చేస్తుంది. ఇక ముక్కుతూ మూలుగుతూ ఉంటుంది. సత్యం మాత్రం కనీసం చూడకుండా బయటికి వెళ్ళిపోతారు. ఇటువైపు రోహిణి, శృతి, రవి కిందికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. మనోజ్ ఇక ఒరే రవి, నువ్వు బాలు మాట వినకు అనగానే, అవును నీ మాటే వినాలి, ఎందుకంటే నువ్వు ఎప్పుడు బోల్తా పడతావో ఎవరికీ తెలీదు. ఇంతకీ అమ్మేది అనగానే అమ్మా అని చెప్పి పైకి వెళ్తారు. రోహిణి, అమ్మకి జ్వరం వచ్చినట్టుంది, ఈరోజు కాఫీ చెయ్యి మీనాన్ని అడగాలంటే అనగానే, మనోజ్ కాఫీ బయట తాగుదాంలే వెళ్దాము అని చెప్పి, అమ్మో అత్తయ్యకి హెల్త్ బాలేదు, ఇప్పుడు ఆవిడ కింద సేవ చేయమని అంటారు, వెళ్ళిపోవాలి అని చెప్పి రోహిణి వెళ్ళిపోతుంది. ఇక శృతి రవి, అయ్యో రవి ఈరోజు డబ్బింగ్ ఖచ్చితంగా రెండు రెండు సినిమాలకి చెప్పాలి అని కానీ సినిమాలు కాదు శృతి సీరియల్స్ అని చెప్పి అంటారు రవి. అవును నన్ను డ్రాప్ చేయి అని చెప్పి అంటుంది. శృతి కూడా వెళ్ళిపోవడంతో ఇక ఇంట్లోనే మూలుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో మీనా కిందికి వస్తుంది. ఏంటి అత్తయ్య పొద్దున్నుండి కనిపించటం లేదు, ఏమైంది? అందరూ టిఫిన్ తినేసి వెళ్ళిపోయారు, కానీ మావయ్య కూడా లేనట్టున్నారు అని చెప్పి గబగబా పైకి వస్తుంది మీనా. ఇక మూలుగుతూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య అత్తయ్య ఏమైంది అనగానే జ్వరం అనగానే, అయ్యో అత్తయ్య జ్వరం అని ఎవరికైనా చెప్తేనే కదా తెలుస్తుంది, మామయ్యకి తెలుసా, ట్యాబ్లెట్లకు వెళ్ళారా అని అంటుంది. ఏమో అనగానే సరే అత్తయ్య అని చెప్పి బాలుకి ఫోన్ చేస్తుంది. హుటాహుటిన డాక్టర్ని తీసుకొచ్చి ఇక ప్రభావతికి ఇంజెక్షన్ వేయించి ట్యాబ్లెట్ వేయించి ఇక టిఫిన్ చేశాక ప్రతిసారి గంటకొకసారి ఇక జ్వరం చెక్ చేస్తూ ఇటువైపు ట్యాబ్లెట్లు వేస్తూ ఉంటుంది మీనా. ఇక సాయంత్రానికి జ్వరం తగ్గుతుంది. ఇక సత్యం వస్తాడు ఇంటికి. ఏమండి జ్వరం అని చెప్పినా వెళ్ళిపోతారు, నా మీద కోపం తగ్గలేదా అనగానే, ఛీ నీలాంటి దాని మీద కోపం కాదు, ఏదీ ఉండకూడదు, ఇప్పటికైనా ఆ కళ్ళనేవి కిందికి దింపు, నిన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు అన్నది ఇప్పటికైనా అర్థం చేసుకో అని అంటారు సత్యం. అంటే వాళ్ళకి పనులుంటాయి అనగానే ఛీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మాకు ఖాళీనా అత్తయ్య, మాకు కూడా పని ఉంది, కానీ ఇంట్లో పెద్దవారికి ఇలా ఒంట్లో బాగోకపోతే అందరం కలిసి వాళ్ళని పైకి లేపాలి కానీ ఎవరి పనులు వాళ్ళు చేసుకోకూడదు. ఒకటి మాత్రం నిజం, మీరు అవునన్నా కాదన్నా నేను మా అమ్మలాగే అనుకుంటున్నాను. మీరు మాత్రం నన్ను కూతురుగా అనుకోకపోయినా పర్వాలేదు, కనీసం మనిషినని గుర్తించండి అని చెప్పి వెళ్ళిపోతుంది మీనా. ఇక ప్రభావతి బాలు వైపు చూస్తూ ఉంటుంది. ఏంటమ్మావతి మీనా కరెక్ట్గానే మాట్లాడింది, నువ్వే మీనాను అర్థం చేసుకోవటం లేదు అని అంటూ ఉంటారు. ఇక జ్యూస్ తీస్తూ జ్యూస్ ఇచ్చి ప్రభావతికి తాగిపిస్తూ ఉంటారు బాలు. ఇక ప్రభావతి అనుకుంటుంది, ఏంటో వీళ్ళే నాకు అన్నీ చేసేటట్టున్నారు అని అనుకుంటూ ఉంటుంది మీ ప్రభావతి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.